హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను ఎగ్ దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో, చాలా టేస్టీగా హోటల్ స్టైల్లో ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధానంగా చేయండి, చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు, మళ్ళీ మళ్ళీ చేసుకుని మరీ తింటారనమాట. ఎడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకున్నాను అనమాట. గిన్నె తర్వాత కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా దాని తర్వాత కొద్దిగా సాజీరా అయితే వేసుకున్నానండి. హోల్సేల్ గరం మసాలా అనమాట. మనకి అనాస పువ్వు అంట, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా మిరియాలు, ఇంకా 2 యాలకులు అవన్నీ వేసుకున్నాను. ఇంకా బిర్యానీ పత్తా కూడా యాడ్ చేసుకోండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి చీల్చి వేసుకున్నాను అనమాట నేను. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు మనము వేయించుకోవాలి మనం ఇవన్నీ కొద్దిగా మంచిగా. మీరు మసాలా తక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ లవంగాలంట, అనాస పువ్వు, స్టార్ పువ్వు అనేది తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే 1 కిలో బియ్యం తీసుకున్నాను అనమాట, కాబట్టి దానికి సరిపడా అయితే ఇక్కడ వేస్తున్నాను. ఇంకా దాని తర్వాత బాగా వేగింది కదా, ఇంకా దాని తర్వాత గ్యాస్ కట్టేసేయండి, కాస్త సిమ్లో అయినా పెట్టుకోండి. ఇంకా తగినంత అయితే కారం పొడి యాడ్ చేస్తున్నాను నేను. కారం పొడి అయితే 2 స్పూన్లు వేస్తున్నాను. ఇంకా ధనియాల పౌడర్ అయితే కొద్దిగా 1 స్పూన్ వేస్తున్నాను అనమాట నేను. పసుపు వచ్చేసి తగినంత పసుపు యాడ్ చేసుకోండి లైట్గా. మీరు కారం ఎంత తింటారో దాని తగ్గట్టు వేసుకోండి అనమాట. కొద్దిగా జీరా పౌడర్ వేసుకోండి లైట్గా. ఇంకా కొద్దిగా సాల్ట్ అనమాట, తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తక్కువనే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎండాకాలం ఉంది కాబట్టి లైట్గానే వేసుకోండి. ఇంకా తర్వాత కొద్దిగా గరం మసాలా అనమాట, లైట్గా చికెన్ మసాలా ఉంటుంది కదా మనకి, అది లైట్గా యాడ్ చేసుకోండి మీరు, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఒక 3 టమాటో వచ్చేసి నేను పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవాలన్నమాట. అంటే వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి మనము. మసాలా అనేది మాడకూడదు, చాలా జాగ్రత్తగా వేసుకోండి. నాకు వచ్చేసి కారం అనేది తక్కువ అనిపించింది అనమాట, అందుకోసమే లైట్గా కొద్దిగా మళ్ళీ కారం పొడి సగం అయితే సగం స్పూన్ అయితే యాడ్ చేసినాను అనమాట నేను. ఇక్కడైతే ఒక పెద్ద కప్పు ఉంటుంది కదా, మామూలు కప్పు, దాంతో ఒక కప్పు అయితే పెరుగు అందాజుగా వేసేస్తున్నానండి. మీరు కావాలంటే కొలతతో కూడా యాడ్ చేసుకోండి. మనం వంట చేస్తుంటాం కాబట్టి మెజర్మెంట్తో మనం అందాజుగా వేస్తాం కాబట్టి అలాగే వేసేస్తాను అనమాట నేను. ఇంకా వేసేసిన తర్వాత లైట్గా బ్రౌన్ ఆనియన్స్ అనమాట నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. వేసుకుని అంటే చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత కొద్దిగా మ్యాష్ చేసేసి వేసేసేయండి బ్రౌన్ ఆనియన్స్ కూడా. ఒక 2 ఆలు అయితే సన్న ముక్కలు అయితే కోసుకొని పెట్టుకున్నాను. ఆలు అనేది వేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎగ్ బిర్యానీ అరిచి చాలా బాగుంటుంది, కంపల్సరీ యాడ్ చేసుకోండి. నేనైతే 2 ఆలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వేరే గ్యాస్ మీద అయితే సిమ్లో పెట్టుకున్నాను, అది ఉడుకుతూ ఉంటుంది. ఇంత లోపల మనం రైస్ ఉడికించుకోవాలి కదా, కచ్చపక్కగా ఉడికించుకోవాలి కదా, దానికి సరిపడా అయితే ఇక్కడ వాటర్ అయితే వేస్తున్నానండి నేను. ఒక 2 చెంబులు అయితే వాటర్ తీసుకుంటున్నాను.
ఇంకా తర్వాత కొద్దిగా ఒక 2-3 పచ్చిమిర్చిలు, కొద్దిగా పుదీనా, తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఇంకా తర్వాత కొద్దిగా నిమ్మరసము, ఇంకా దాని తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, చూసి యాడ్ చేసుకోండి. నేనైతే అక్కడ మసాలాలు కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మనకి రైస్కి పట్టడానికి మాత్రమే వేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మసాలాలు వేస్తున్నానండి. నేను మసాలా ఇందాక తయారు చేసినాను కదా, ఇవన్నీ వేసుకోవాలన్నమాట మనము. దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఇంకా తర్వాత స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు అవన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట నేను. కొద్దిగా సాజీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా యాలకులు కూడా 2 యాలకులు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇవన్నీ కలిపేదాకా మంచిగా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకాలన్నమాట. వాటర్ వచ్చేసి మనకి ఉడికినాక ఆ ఫ్లేవర్ అనేది, మసాలా ఫ్లేవర్ అనేది వాటర్కి మంచిగా పట్టుకోవాలి మనకి. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీరు మసాలా చూసి యాడ్ చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు కారం తింటారా లేకుంటే సప్పగా తింటారా దానికి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళు ఎట్లా తింటారో నాకు తెలుసు కాబట్టి చూసి యాడ్ చేసుకొని చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత తగినంత అయితే ఆయిల్ వేసినాను అనమాట. కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసినాను. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది చాలా తెల్లగా వస్తుంది అనమాట మనకి. ఇంకా సాల్ట్ వచ్చేసి తగ్గిందనమాట. సాల్ట్ అయితే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. మనం నీళ్ళు టేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. మనకు సముద్రం నీళ్ళు అనేది ఎలా ఉంటుంది అలా ఉండాలన్నమాట నీళ్ళు వచ్చేసి. నేనైతే మామూలు బియ్యమే తీసుకున్నాను. మనం ఇంట్లో వండుతాం కదా రోజు, ఇంట్లో అన్నం వండుతాం కదా, ఆ రైసే తీసుకున్నాను అనమాట. బాస్మతి రైస్ కాదు ఇది, నార్మల్ రైస్తోనే మీకు చూపిస్తున్నాను. నేనైతే 1 కిలో బియ్యం తీసుకున్నాను అనమాట. ఇది అయితే మంచిగా కలుపుకొని ఇంకా తర్వాత మూత పెట్టి కొద్దిగా ఉడికేదాకా ఉడికించుకోవాలన్నమాట. మరీ ఉడికించొద్దు, కచ్చపక్కగా మనం ఉడికించుకోవాలి. తర్వాత నీళ్ళు వంపేసి తర్వాత ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా దాంట్లో అయితే వేసుకోవాలి. ఇది అయితే దమ్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఎగ్ దమ్ బిర్యానీ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆలు అనేది స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఒక హాఫ్ డజన్ 12 గుడ్లు అయితే వేసుకున్నాను అనమాట. డజన్ గుడ్లు అయితే వేసుకున్నాను అనమాట. నేనైతే గుడ్లు అయితే వేయించుకోలేనండి. మీకు ఇష్టం ఉంటే గిన వేయించుకొని ఫ్రై చేసుకొని గుడ్లు వచ్చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి మీరు కావాలంటే. మా ఇంట్లో ఇష్టపడరు కాబట్టి ఫ్రై గుడ్లు, అందుకోసం నేను ఫ్రై అయితే చేయలేదన్నమాట గుడ్లకి. ఇక్కడైతే గుడ్లన్నీ కొద్దిగా పగిలిపోకుండా కొద్దిగా జాగ్రత్తగా ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకా తర్వాత ఇందాక ఉడికించుకున్నాం కదా కచ్చపక్కగా రైస్, అది మంచిగా వంపేసుకొని నీళ్ళంతా వంపేసి తర్వాత మంచిగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత రైస్ అంతా వేసేసానండి నేను. ఇంకా ఫైనల్గా లాస్ట్లో అయితే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా దాని తర్వాత నిమ్మకాయ రసము అవన్నీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీకు నెయ్యి ఇంకా తర్వాత ఆయిల్ మీరు తక్కువ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క ఇంటిది ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. నేనైతే ఇలా అనమాట. ఈ బిర్యానీ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ వచ్చేసి 20 నిమిషాల పాటు మనం దమ్ చేసుకోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకోవాలి మనము. సిమ్లో పెట్టుకొని 20 నిమిషాల పాటు దమ్ చేసుకున్నాం అనుకోండి, మనకు అనేది ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. నేనైతే సాలన్ కూడా చేసుకున్నాను అనమాట, టమాటా సాలన్ అనమాట చేసుకున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి.